మీకు కొబ్బరి నూనె ఇస్తున్నారమ్మా? సబ్బు ఇస్తున్నారా? అట్లాగే చెప్పులు, కాలికి చెప్పులు పంచాయతీ ఇవ్వాలి, కాలికి చెప్పులు ఇవ్వాలి, కొబ్బరి నూనె ఇవ్వాలి, సబ్బులు ఇవ్వాలి. అర్థమవుతుందా? గ్లౌజెస్ అయ్యి
ఇచ్చినాడు మేడం.
ఇచ్చినట్టు పెట్టుకోవటం.
కసు దొరుకుతుంటే వేసుకోలేదు.
గ్లౌజెస్ వేసుకోండి మీరందరూ.
వేసుకుంటాను.
వేసుకోండి, గ్లౌజెస్ వేసుకోండి. సరిపోతుందా?
సరిపోతుంది మేడం, కొలతనే మేడం.
ఆల్తీలు ఇప్పించుకుని
ఈ గ్లౌజెస్ కూడా వేసుకోమ్మా.
వేసుకుంటాను మేడం.
మీరు ఎవరు కూడా గ్లౌజెస్ లేకుండా శానిటేషన్ చెయ్యొద్దు, అర్థమైందా? మీ ఆరోగ్యమే మా గ్రామ పంచాయతీకి కావాల్సింది. మీరేమన్నా ఆరోగ్యం లేకపోతే ఏమవుతుంది? రోగాలు వస్తే ఊరంతా కూడా శానిటేషన్ ఆగిపోద్ది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే గ్లౌజెస్ వేసుకోవాలి, అట్లాగే మంచి డ్రెస్ వేసుకోవాలి, చెప్పులు వేసుకోవాలి, బూట్లు కూడా వేసుకోవాలి.
బూట్లు కూడా వేసుకోవాలి. బూట్లు బూట్లు ఇవ్వండి అన్న వాళ్ళకి.
కలర్ వేరు ఇదమ్మా.
తీసుకున్నాను.
రెండు కలర్లనా?
ఎట్రా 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 ఎట్రా
మేడం తీసుకున్నా ఫోటో.
ఒకటి రెండు.
కూర్చోండి అమ్మ, మీరు లైన్ అట్లా కూర్చోండి.
Blood test.
Kothapalli గ్రామ పంచాయతీలో ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ముందు ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో ఉన్న పారిశుద్ధ్య కార్మికులు ఎవరు అంటే మన ఆరోగ్యాన్ని రక్షించే వారుగా మనం పరిగణించాలి. పారిశుద్ధ్య కార్మికులు అంటే వాళ్ళు ఏదో చెత్త ఎత్తే మనుషులు కాకుండా వాళ్ళు చెత్త సేకరణ చేసి గ్రామాన్ని శుభ్రంగా ఉంచడం వలన మన ఆరోగ్యం అనేది రక్షింపబడుతుంది. కాబట్టి వాళ్ళు ఒక రకంగా మనం వాళ్ళని గౌరవించాలి. ఈ రోజు మనం ఈ స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ అనేది చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఎక్కడైనా సరే చెత్త కుప్పలు ఉంటే కేవలం వాళ్ళు మాత్రమే చెయ్యాలి అనే పద్ధతి కాకుండా శానిటేషన్ అంటే ప్రజల భాగస్వామ్యం అనేది ఎక్కువగా కనపడుతున్నది. ప్రతి ఒక్కరూ కూడా కొత్తపల్లి గ్రామ పంచాయతీ శానిటేషన్ వర్కర్స్ చేసే శానిటేషన్లో భాగంగా మీరు కూడా దానికి సహకరించాలి. ముందు ముఖ్యంగా ఎక్కడ సహకరించాలి? మీరు వేస్ట్గా డ్రైనేజీల్లో పడేసే వాటర్ బాటిల్స్, కొబ్బరి బొండాలు అందులో పడేయకుండా మీరు స్టాక్ చేసి ఉంచుకోండి. అంటే ఒక కవర్ అంటే ట్వంటీ ఫైవ్ కేజెస్ ఆ బ్యాగ్స్ ఉంటున్నాయి మీ దగ్గర, బిన్ బ్యాగ్ అని వచ్చింది, అందులో పొడి చెత్త ఏదైతే వాటర్ బాటిల్స్ పెద్ద పెద్దవి ఉన్నాయో అట్టలు అటువంటివన్నీ అందులో వేయడం మూలాన శానిటరీ వర్కర్ రాగానే మీరు అది ఇవ్వడం మూలాన పారిశుద్ధ్యం చేయడం సులువవుతుంది. మీ ఇంటిలోనేమో శుభ్రంగా ఉండాలి, రోడ్డు మీద కుప్పలు వేయాలి అన్నట్లు కూడా కాలువల్లో అట్లా వేసేయడం మూలాన పారిశుద్ధ్య కార్మికుడు చేసే శానిటేషన్ కి ఆటంకం కలుగుతుంది. అతను ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్ కి మూవ్ కాలేకపోతున్నాడు, ఎక్కువ ప్లేస్ ని శుభ్రం చేయలేకపోతున్నారు. ప్రజలందరికీ మాత్రం నేను ప్రత్యేకంగా తెలియ తెలియజేసేది ఏంటంటే, ఇదివరకు మన అమ్మమ్మలు తాతలు ఆ కాలంలో ఏం చేసేవాళ్ళం, పాల ప్యాకెట్లు కూడా ఒక సూది గుచ్చుకొని ఒక దారాన్ని కుంచి ఎవరైనా పాల ప్యాకెట్లు కొనుక్కునే వాళ్ళు వస్తే వేసేవాళ్ళం. అట్లా పిల్లలు చదివి ఆగిపోయిన పుస్తకాలు కానీ అట్టపెట్టెలు కానీ అవన్నీ కూడా ఎవరన్నా ఉల్లిపాయలోడో లేకపోతే ఇంకెవడన్నా వస్తే వాడికి వేసేవాళ్ళం. ఆ పాత పద్ధతి ఏంటంటే మనం ఇంటిలో ఉన్న వేస్ట్ని కూడా ఇచ్చి రూపాయి సేకరించేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనకి అంతా కూడా డబ్బు బాగా ఉంది, వేస్ట్ అంటే వేస్టే, అట్టపెట్టెలు వేస్టే, ప్లాస్టిక్ బాటిల్స్ వేస్టే, పాల ప్యాకెట్లు వేస్టే, అవన్నీ తీసుకొచ్చి రోడ్డు మీద వేయడం మూలాన పారిశుద్ధ్యం అనేది ఎంత చేసినా కూడా కనపడని విధంగా ఉన్నది. కాబట్టి మీ స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ఈవేళ మా పారిశుద్ధ్య కార్యక్రమంలో అందరికీ కూడా హెల్త్ చెకప్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా రకరకాల అనారోగ్యాలు ఉన్నాయి, బీపీలు ఉంటున్నాయి, షుగర్లు ఉంటున్నాయి, తలతిప్పుడు ఉంటున్నాయి. వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, వాళ్ళే ఒక రకంగా దేవతలుగా నేను భావిస్తున్నాను. మీ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకొక గొప్ప కార్యక్రమం ఏంటంటే వాళ్ళకి అందరికీ కూడా వస్త్రాలు అనేది గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు తెప్పించారు, అది కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే శానిటేషన్ కిట్స్ కూడా, గ్లౌజెస్ ఇవి కూడా ఇవ్వడం జరిగింది. ఆ పంచాయతీ పారిశుద్ధ్యంలో ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా గ్రామ పంచాయతీ నుంచి కొబ్బరి నూనె ఇవ్వాలి, చెప్పులు ఇవ్వాలి, అట్లాగే ఆ గ్లౌజెస్ ఇవ్వాలి, ఆ సబ్బులు ఇవ్వాలి. ఇవన్నీ కూడా కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు ఇవ్వడం జరుగుతుంది. ఈ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు కూడా మళ్ళీ కొంతవరకు ఇచ్చారు, ఇంకా మిగిలిన వాడికి కూడా ఇస్తారు. మందులు పంపిణీ కూడా చేయడం జరుగుతుంది. ఆ ముఖ్యంగా ప్రజలకు తెలియజేసేది ఏంటంటే మనకి ఏదైతే తడి చెత్త ఉన్నదో అంటే వేస్ట్ వెజిటబుల్స్, అట్లాగే తినేసి పారేసే అన్న పదార్థాలు, తడి చెత్త ఏదైతే మీ గృహంలోంచి వస్తుందో అది డైలీ మా వర్కర్లు కలెక్ట్ చేసుకోవడానికి వస్తారు. తడి చెత్తను విడిగా ఇవ్వండి. పొడి చెత్త అంటే వాటర్ బాటిల్ అవ్వచ్చు, లేకపోతే అట్ట ముక్కలు అవ్వచ్చు, ఇంకా ఏదైనా గాజు ముక్కలు అవ్వచ్చు, అవన్నీ కూడా విడిగా ఇవ్వడం మూలాన పొడి చెత్త ఆ మాకు సులభతరం అవుతుంది. తడ ఎప్పుడైతే చెత్తను మీరు సెపరేట్ చేసి ఇచ్చారో మాకు శానిటేషన్ అనేది చాలా సులు సులువు అవుతుంది. వీళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చినాక సెపరేట్ చేయడం అంటే వాళ్ళకు కూడా కష్టతరంగా ఉంటుంది. అలాగే ప్రమాదకరమైన చెత్తలు ఏదైతే ఉన్నాయో సూదులు, ఇంజక్షన్ బాటిల్స్ ప్రమాదకరమైనది కూడా సెపరేట్ చేసి మా వర్కర్లకు ఇస్తే కనుక వాటిని సెపరేట్గా వాళ్ళు ఎట్లా డిస్ట్రాయ్ చేయాలనేది చూస్తారు. డోర్ టు డోర్ కలెక్షన్లో భాగంగా గ్రామ ప్రజలందరూ కూడా సహకరించాలి. అట్లాగే మేము సిఆర్పిస్కి ట్రైనింగ్ కూడా ఇచ్చాము. వాళ్ళందరూ కూడా మీ గృహాల దగ్గరకు వచ్చి తడి చెత్త, పొడి చెత్త ఎలా సెపరేట్ చేసి ఇవ్వాలి అనేది మీకు అవగాహన కలిగిస్తారు. వాళ్ళకి మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను.
మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు కొత్తపల్లి గ్రామ పంచాయతీకి మన గౌరవనీయులు DPO మేడం గారు రావడం జరిగింది. ఇక్కడ DPO madam గారే కాదు, డిఎల్పిఓ మేడం గారు, అట్లా EOPRD గారు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏదైతే ఉన్నాయో, ఈ వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నటువంటి డ్రైనేజ్ సమస్య అయితేనేమి, శానిటేషన్ సంబంధించిన సమస్యలకైతేనేమి, ఇక్కడికి వచ్చేసి మేడం గారి సలహాలు సూచనలు అందరికీ ఇవ్వడం జరిగింది. కావున ఇక్కడ ఉన్నటువంటి ఐదు మంది సెక్రటరీలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. మీరు మీ బాధ్యతలు మీరు సక్రమంగా నిర్వహిస్తే ఇక్కడ శానిటేషన్ సమస్య ఉండదని చెప్పి కూడా మేడం వాళ్ళందరికీ గట్టిగా ఉపదేశం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం మేడం వచ్చి ఈరోజు ఇట్లా చేయడం కూడా. ఈ పంచాయతీలో పంచాయతీ శానిటేషన్ సిబ్బందే కాకుండా మేడం గారు అన్నట్టు ఇక్కడ ఉన్నటువంటి కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు కూడా హౌసెస్లో ఎక్కువ వేస్టేజ్ అందా ఒక బ్యాగులో వేసుకుంటే వాళ్ళ ఇంటి దగ్గరికి మా వెహికల్ కానీ రిక్షాలు కానీ వస్తాయి. ఖచ్చితంగా వాళ్లకు ఇది ఈ చిన్న సమస్య మేము ఇక్కడ చేయాలంటే పెద్ద సమస్య అవుతుంది. అందరి ఒక్కొక్కరి ఒక్కొక్క చిన్న సమస్య అవుతుంది. ఇళ్ళల్లో ఇళ్ళల్లో పెట్టుకొని తెచ్చుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు వేసినటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలు కాలువల్లో ఉండడం, డ్రైనేజీని వాటర్ పోకుండా ఉండడము, దోమలు విపరీతమైనటువంటి దోమలు ఉండడము చాలా ఇబ్బందికరంగా ఉన్నది. డెంగ్యూ వ్యాధి రావడము అట్లాంటి ఎక్కువ ఉంటుంది. కావున ప్రజలకు ముఖ్యమంగా చెప్పడం ఏమంటే ప్రజలు ప్రజలు కొద్దిగా మీరు శ్రద్ధ వహిస్తే కనుక ఇట్లాంటి సమస్య ఏముండదని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ శానిటేషన్ సిబ్బందికి కూడా మా డి DPO madam గారి చేతుల మీద ఈ శానిటేషన్ సిబ్బందికి డ్రెస్సులు ఇవ్వడము, వాళ్ళ గ్లోజులు ఇవ్వడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. కావున మళ్ళీ మేడం గారు దీని మీద ఈ ఈ పంచాయతీ మీద ప్రత్యేక శ్రద్ధ వహించి ఏ సమస్యలు ఉన్నా కూడా ఆమె తెలుసుకొని ఎన్నికతనే యాక్షన్ తీసుకోవాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ కొత్తపల్లి పంచాయతీ మీద ప్రత్యేక శ్రద్ధ ఆమెకు ఉంది. ఆమెకు ఉండబట్టే ఇది నాలుగో సూర్య ఐదో సూర్య పంచాయతీకి రావడం జరిగింది. ఇంకా ఆమె చెప్పినటువంటి ఇది మేడం చెప్పినటువంటి సమస్యలు కొన్ని ఉన్నాయి, మాకు చేతగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నా కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పి మేడంకు మేము తెలియజేసుకుంటున్నాము. కావున ఇక్కడ ప్రొద్దుటూరు నుంచి మున్సిపాలిటీలో నుండి వచ్చేటటువంటి వాటర్ అయితే ఈ మా పంచాయతీలో నుంచే వెళ్ళాలి. కావున దీనికి ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపాలిటీ వాళ్ళు కూడా శ్రద్ధ తీసుకోవాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఏ సమస్య వచ్చినా మేము అర్ధరాత్రి అయినా కానీ నిన్న వర్షాల్లో కూడా మేము ఎక్కువ పని చేశాము మా శానిటరీ సిబ్బంది కూడా. అలాగే మా శానిటరీ సిబ్బంది కూడా ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉంటే ఎన్నికిత్తన యాక్షన్ తీసుకొని మీరు నైట్ కూడా కొద్దిగా కొద్దిగా టైం మాకు అయిందనేది అనుకోకుండా ఈ వర్షాకాలంలో బాగా సక్రమంగా పనిచేయాలని చెప్పి కూడా మేము తెలియజేసుకుంటున్నాము. మరోమారు మా పంచాయతీకి వచ్చినందుకు మేడం గారికి, డిఎల్పిఓ మేడం గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శానిటేషన్ సిబ్బంది, ఇక్కడ హెల్త్ క్యాంపు నిర్వహించినటువంటి హెల్త్కు సంబంధించినటువంటి సిబ్బందికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైనా పంచాయతీలో పని జరగాలంటే ఇంత పెద్ద పంచాయతీ దాదాపు ఇరవై ఆరు వేల ఓట్లు ఉన్నటువంటి పంచాయతీలో పనులు జరగాలంటే ఎక్కువ అమౌంట్ కావాలి. అమౌంట్ కావాలన్నప్పుడు నిధులు కావాలి. నిధులు కావాలన్నప్పుడు మాకు రావాల్సినటువంటి నిధులు గౌరవ డిఎల్ డిపిఓ మేడం గారిని సవినయంగా ఒక సర్పంచ్గా వేడుకుంటున్నాను.
తెప్పిస్తామండి, మీ ఫండ్ మీకు వస్తుంది
ఖచ్చితంగా మా మాకు రావాల్సినటువంటి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ, కుడాకు సంబంధించినటువంటి ప్లాన్ అప్రూవల్కు రావాల్సినటువంటి మా పంచాయతీకి రావాల్సినటువంటి డబ్బులు వస్తే ఇంకా మేము ముందుకు వెళ్ళేదానికి కూడా మాకు ఆస్కారం ఉంటుందని చెప్పి కూడా మేడం గారిని సవినయంగా కోరుకుంటున్నాను. దీని గురించి దీని గురించి కలెక్టర్ గారితో సంప్రదించండి మేడం.
తప్పకుండా. ఇప్పటికే కరస్పాండెన్స్.
ఓకే.
సరే సరే.